వందనాలయ్య గారు. నా పేరు పద్మ, మేము కువైట్ నుంచి చేస్తున్నాను. నేను డిసెంబర్ కాదు సారీ, జనవరి 13వ తారీఖు నుంచి నేను ఒకసారి యూట్యూబ్లో మీ మెసేజ్ చూసాను. నేను అప్పుడు నేను మరి యూట్యూబ్ నుంచి మీరు లింక్ ఇచ్చారు, ఆ లింక్ తీసుకొని నేను 13వ తేదీ నుంచి మధ్యలో ఒకసారి 2-3 సార్లు హెల్త్ బాగాలేక లేకపోయినాను. కానీ మరి 3:30 ప్రేయర్కి మాకు ఇక్కడ ఖచ్చితంగా 1 గంట అవుతుంది. మరి నేను 1 గంట వరకు మేలుకొని లాస్ట్ ప్రేయర్ వరకు నేను ఉన్నాను. మీరు చెప్పినట్లుగా నేను పేపర్ పైన మళ్ళీ అప్పుల గురించి, మధు అకామ గురించి నేను చెప్పి పేపర్లో రాసుకొని ప్రార్థన చేసినాను. మరి అది ఇక్కడ మలపంటే ఇక్కడ ఫైల్ వచ్చి బంద్ అయిపోయింది. చాలా మటుకు ఎవరు కూడా అకామ అవ్వదు, తనాజులు రావు, అకామ అవ్వదు అన్నారు. మరి నేను 13వ తేదీ నుంచి ప్రేయర్లో పెట్టి ప్రేయర్ చేసినప్పుడు మీరు అందరూ కూడా లైవ్లో ఉన్న గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రేయర్ చేసినారు. మరి ఈరోజు అకామా అయిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రము. మరి ఇలాగే కూడా ఇంకా మాకున్న సమస్యలు, మా కుటుంబ రక్షణ కొరకు ఉన్న అప్పుల కొరకు, మరి తనాజుల కోసమని మేము చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టున్నాము. మరి అప్పుల కొరకు అన్నీ కూడా దేవుడు తీర్చేసినాడు. మీరు చెప్పినట్లుగా నేను పేపర్ మీద రాసుకున్నాను. మరి రాత్రి కూడా నేను రాసుకున్నాను. నేను ఒక షాప్లో, ఇక్కడ బుర్కాల షాప్లో పనిచేస్తాను. 12 గంటలకు మీరు అక్కడ మధ్యాహ్నం ప్రేయర్ వచ్చి మాకు ఇక్కడ 12 గంటలు అవుతుంది. నేను 12 గంటలకు మరి నేను లైవ్లో ఉంటున్నాను, చూస్తున్నాను. ఈరోజు లాస్ట్ ప్రార్థన మీరు చేసేటప్పుడు ఇంకొక 5 నిమిషాలు ప్రార్థన టైం ఉండగానే మాకు మరి నాకు ఫోన్ వచ్చింది, నాకు మెసేజ్ చేశారు అకామా అయిపోయిందని. నేను చాలా సంతోషపడ్డాను. ఈ ఘనత అంతా దేవునికి. మా కొరకు ప్రేయర్ చేసిన లైవ్లో ఉన్న సహోదర సహోదరుమణులకు మరి మీకు మీ కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటున్నాం అయ్యగారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.